Welcome back to Swatantra Focus. Y S R Congress ఏర్పాటులో షర్మిల కీలక పాత్ర పోషించారు. అన్న జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్ళినప్పుడు కార్యకర్తలకు అండగా నిలిచారు. పార్టీ కార్యకలాపాలను దగ్గరుండి చూసుకున్నారు. ఆ తర్వాత సోదరుడితో విభేదాలు రావడంతో పార్టీ నుంచి బయటకు వెళ్లిపోయారు. తెలంగాణ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. వైఎస్ఆర్టీపీ పేరుతో సొంత పార్టీ ఏర్పాటు చేసుకున్నారు. తెలంగాణలో పాదయాత్ర చేశారు. నిరుద్యోగ సమస్యపై నిరాహార దీక్షలు చేసి యువత అభిమానం పొందారు.
ys sharmila రాజకీయ ప్రస్థానంలో అనేక మలుపులున్నాయి. వైఎస్ రాజశేఖరరెడ్డి బతికి ఉన్నంతకాలం షర్మిలకు రాజకీయాలతో ఎలాంటి సంబంధం లేదు. హెలికాప్టర్ ప్రమాదంలో వైఎస్ రాజశేఖరరెడ్డి చనిపోయిన తర్వాత జరిగిన పరిణామాల్లో ys sharmila ప్రత్యక్ష రాజకీయాల్లోకొచ్చారు. వైఎస్ రాజశేఖరరెడ్డి మృతిని తట్టుకోలేక ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అనేక మంది చనిపోయారు. దీంతో బాధిత కుటుంబాలను పరామర్శించాలని వైఎస్ రాజశేఖరరెడ్డి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయించుకున్నారు. ఓదార్పు యాత్ర కోసం ప్లాన్ చేశారు. అయితే ఈ ఓదార్పు యాత్రకు అప్పటి కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ అనుమతి ఇవ్వలేదు. దీంతో సోనియా గాంధీ నిర్ణయంతో జగన్మోహన్ రెడ్డి విభేదించారు. కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకొచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ అంటూ సొంత పార్టీ ఏర్పాటు చేశారు. ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటులో ys sharmila కీలక పాత్ర పోషించారు. పార్టీ ఏర్పాటులో సోదరుడికి అండగా నిలిచారు ys sharmila. ఆంధ్రప్రదేశ్లో అప్పట్లో అనేక రాజకీయ పరిణామాలు సంభవించాయి. ఇందులో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్లారు. ఈ సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ వ్యవహారాలను షర్మిల చక్కబెట్టారు. వైఎస్ఆర్ అభిమానులకు, జగన్ అభిమానులకు అండగా నిలిచారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలకు నేనున్నానంటూ భరోసాగా నిలిచారు ys sharmila.
వైఎస్ఆర్ కాంగ్రెస్ రాజకీయ ప్రస్థానంలో రెండు వేల పంతొమ్మిది ఏడాది కీలకమైనది. రెండు వేల పంతొమ్మిది నాటి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ ఘన విజయం సాధించింది. రెండు వేల పంతొమ్మిది విజయంలో ys sharmila కీలక పాత్ర పోషించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టారు. ఇలా రెండు వేల ఇరవై వరకు షర్మిల వైఎస్ఆర్ కాంగ్రెస్లో కొనసాగారు. అయితే ఆ తర్వాత ys sharmila అనూహ్య నిర్ణయం తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు దూరం అయ్యారు. తెలంగాణ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. తాను తెలంగాణ బిడ్డ అంటూ రెండు వేల ఇరవై ఒకటి జూలై ఎనిమిదో తేదీన వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పేరుతో కొత్త పార్టీని ప్రకటించారు. రాజన్న రాజ్యం స్థాపనే తన లక్ష్యమన్నారు ys sharmila. ఇక్కడ మరో విశేషం ఉంది. షర్మిల తల్లి వైఎస్ విజయమ్మ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. షర్మిల సొంత పార్టీకి మద్దతు పలికారు. కూతురు షర్మిలకు అండగా నిలిచారు. తెలంగాణ రాజకీయాల్లో ఎంట్రీ ఇచ్చిన తర్వాత అప్పటి కేసీఆర్ సర్కార్పై ys sharmila యుద్ధం ప్రకటించారు. నిరుద్యోగ సమస్యను హైలైట్ చేశారు. నిరుద్యోగులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ అనేకసార్లు నిరాహార దీక్షలు కూడా చేశారు. ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి తెలంగాణలో పాదయాత్ర చేశారు. అనేక జిల్లాల గుండా షర్మిల పాదయాత్ర సాగింది. ముఖ్యంగా యువకులు, రైతులు షర్మిలకు అండగా నిలిచారు. అయితే తాజాగా జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో షర్మిల పార్టీ పోటీ చేయలేదు. కాగా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచింది. తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేయకపోయినా డైనమిక్ లీడర్గా ys sharmila పేరు తెచ్చుకున్నారు. జనం సమస్యలపై స్పందించే నేతగా పేరు తెచ్చుకున్నారు.
స్వతంత్ర ఫోకస్లో మరో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.